మేడే సందర్భంగా పుల్లలచెరువు మండల కేంద్రంలో ఎర్రజెండాను ఏఐటీయూసీ నాయకులు ఎర్రజర్ల కనకరత్నాచారి ఎగరవేశారు. ప్రజానాట్య మండలి అధ్యక్షులు గుంటూరు శ్రీనివాసరావు చారి విప్లవ గేయాలను ఆలపించారు. కమ్యూనిస్టు పార్టీ మండల కార్యదర్శి జీవి గురునాథం మాట్లాడుతూ కార్మికులకు పండగ దినం మేడే, ప్రపంచంలోని కార్మికులందరూ తమ హక్కుల సాధన దినోత్సవంగా మే 1వ తేదీని జరుపుకుంటున్నాం. 1886 ముందు కార్మికులు వెట్టి చాకిరీతో మగ్గిపోతూ రోజుకు 18 గంటల పాటు పనిచేసేవారని, శ్రమదోపిడీకి మగ్గిపోతున్న కార్మికుల కోసం 8 గంటల పనిదినాలుగా పోరాటాలతో సాధించుకున్నారని, ఆ రోజు జరిగిన పోరాటాల్లో కార్మికులు ప్రాణాలు కోల్పోయారన్నారు. శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కార్మికుల ఉద్యమాలతోనే కార్మిక హక్కులను సాధించుకున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముఠా వర్కర్స్, ఆటో కార్మికులు, బేల్దారీ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బతుకు నేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
శ్రామిక లోకపు సౌభాగ్యానికి సందేశం ఈ మేడే. శ్రామిక లోకపు సౌభాగ్యానికి సందేశం ఈ మేడే. సామ్యవాద నవ నిర్మాణానికి సంకేతం ఈనాడే. ప్రపంచమంతా అరుణ పతాకం ఎగిరించు రోజు మేడే, ఎదిరించు రోజు ఈనాడే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సోదర సోదరీమణులారా, ఈరోజు మండల కేంద్రమైన పుల్లల చెరువులో మేడే ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా, అంటే లేబర్ డే అంటారు దీన్ని. ఈ లేబర్ డేని మన చోట్ల లేబర్ డే అంటారు, ప్రపంచ కార్మికుల దినోత్సవానిగా ఈరోజు పిలిపిస్తా ఉన్నాం. భారతదేశ వ్యాప్తం కాదు, ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా ఈరోజు మేడే జెండా రెపరెపలాడుతుంది. అసలు ఈ మేడే ఎందుకు పుట్టింది, ఎందుకు ఎర్ర జెండా ఎగరేస్తున్నారని చెప్పేసి కార్మికులకు మీకు అందరికీ అనుకోవచ్చు. అమెరికాలో చికాగోలో 24 గంటలు కార్మికులు వెట్టి చాకిరీ చేసుకొని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా శ్రమ దోపిడీ అంటారు దీన్ని. శ్రమ దోపిడీ అంటే మన కార్మికులంతా పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ చేసేది మరి ఒక 1000 రూపాయలు పనిచేశారనుకో, ఆ పెట్టుబడిదారి వ్యవస్థ 200 చేతిలో పెట్టి కళ్ళను తుడిచేవాడు. అట్టాంటి వెట్టి చాకిరి నుండి తిరుగుబాటు చేసి పోలీసులతో కాల్పులో చనిపోయారు కార్మికులు. ఆ రక్తం ప్రవహించిన రక్తంలో ఈ ఎర్ర జెండాను ఎగరేసి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని పని దినాలు 24 గంటల పని దినాల్ని 8 గంటల వరకు కుదించిందన్నమాట చట్టం. మరి కార్మికులు చనిపోతే కనీసము వాళ్ళకి ఇచ్చే బీమా ఇవ్వాలి. ఆ పని చేస్తూ పైనుంచి చనిపోతే దానికి ఒక రేటు ఉంది. ఇట్లా బీమా పథకాలు అన్నీ సమకూర్చినట్లయితే ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కూడా మరి ప్రభుత్వాలు నిర్వీర్యం చేసి ఈరోజు మేడే సందర్భంగా ప్రభుత్వాలు బ్రహ్మాండంగా చెబుతున్నాయి, కార్మికులను ఆదుకుంటాం, కార్మిక పిల్లల్ని ఆదుకుంటాం, వాళ్ళకి చదువులు ఇప్పిస్తాం, వాళ్ళకి మరి అన్ని రంగాల సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తామని చెప్పి పేరకాలు పలుకుతున్నాయి తప్ప ఒక్కటి కూడా కార్మికులకు అండదండగా లేదు. దానికోసం ఎప్పుడు కార్మికుల కోసం నిత్యం పని చేసే రాడ్ బెండింగ్ కావచ్చు, గుంతలు కొట్టే వాళ్ళు కావచ్చు, బేల్దారి కావచ్చు, బిల్డింగ్ పని కావచ్చు, ఎన్నో రకాలు చేసినటువంటి మరి కార్మికుల కోసం వాళ్ళ హక్కులను హరించి వేస్తూ ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. చెబుతా ఉన్నారు కన్నీటి ప్రభుత్వాలు చెబుతుంది తప్ప వాళ్ళకి అమల్లో పథకాలు రావడం లేదు. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం పనిచేస్తూ ఉంది. ఈ మేడే సందర్భంగా కూడా ప్రభుత్వాలు కూడా ఆదుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దీంట్లో కూడా పుల్లల చెరువులో మరి గతంలో చేసినటువంటి మండల గ్రాంట్ నిధులు, పంచాయతీ నిధులు గోల్మాల్ అని చెప్పేసి సోషల్ మీడియా హల్చల్ అవుతూ ఉంది. మరి అభివృద్ధి జరిగితే పుల్లల చెరువు అభివృద్ధి జరుగుతుంది. ఆ పదంగా రాజకీయ నాయకులు కార్మికులకు అండదండగా ఉండాలని ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి వచ్చిన అందరికీ కూడా కార్మికులకు పేరు పేరున ధన్యవాదాలు.